విజయమ్మ రాసిన బుక్లో ఒక రెండు మూడు లైన్స్ మీరు చదువుంటారు I think. షర్మిలని అర్థం చేసుకోవడానికి ఆ ఫ్యామిలీ చాలా ప్రయత్నాలు చేసిందట. ఈ మ్యారేజ్ ఇష్యూస్ కొన్ని విజయమ్మ గారు ఇక్కడ పోస్ట్ చేశారు. అంటే ఇవన్నీ చదివిన తర్వాత ఆ పార్టీని అభిమానించే వాళ్ళు కావచ్చు, వైఎస్ఆర్ మీలాంటి ఫ్యాన్స్ అవ్వచ్చు, అప్పట్లో అంటే చిన్నప్పటి నుంచి కూడా షర్మిల గారి మనస్తత్వం ఇదేనా, గారాబమే ఇన్ని చిక్కులు ఫ్యామిలీకి తెచ్చిపెట్టిందా అనేవి ఇందులో ప్రస్తావించారని అంటున్నారు.
నేను చెప్పిన నాలో నాతో పుస్తకంలో షర్మిలమ్మ విజయమ్మ గారు రాసిందే నేను సాక్షి ఛానల్ డిబేట్లో నేను చెప్పిన. రాజశేఖర రెడ్డి గారు కంటతడి పెట్టిండమ్మా ఈమె గురించి, కంటతడి పెట్టిండు. కొన్ని సంవత్సరాలు మాటలు బంద్ చేయాలి, మాటలు బంద్ చేసింది, అమెరికా వెళ్ళిపోయింది.
పెళ్లి విషయం పెళ్లి విషయం పెళ్లి విషయంలో ఓకే.
అందులో రాసింది కదా. అంతే, ఇప్పుడు కూడా అంతే. ఏం చేస్తారు చెప్పండి వాళ్ళు? రాజశేఖర రెడ్డి గారిని కంటతడి పెట్టి పెట్టినటువంటి మహాతల్లి ఇలా జగన్మోహన్ రెడ్డి గారు విజయమో లెక్కన ఈమెకు
బట్ ఇప్పటికీ వైఎస్ఆర్ బ్లడ్ నాది, నేను వైఎస్ఆర్ కూతుర్ని అని చెప్పి పదే పదే.
అవసరం లేదమ్మా. ఎందుకా ప్రచారం? నువ్వు తెలంగాణలో వచ్చి తెలంగాణ కోడలని ఎట్లా ప్రచారం చేసుకున్నావు? ఇప్పుడు ఆడ నేను బిడ్డను, నేను మెట్టినింటికి వచ్చినా, పుట్టింటికి వచ్చినా, నా పుట్టినిల్లు పోలవరం వచ్చిందాక మిమ్మల్ని వదిలిపెట్టా, ప్రత్యేక హోదా వచ్చిందాక నేను వదిలిపెట్టా. ఏడ వదిలిపెడతావు, ఏడ పట్టుకుంటావు? నీ పార్టీ ఆడున్నది, నీ ఇండియా పార్టీ ఆడుంది, ఉన్న నితీష్ కుమార్ వాయ్, మమతా బెనర్జీ వాయ్, అఖిలేష్ యాదవ్ వాయ్, ఇంకోడు వాడు చిక్కిండు ఒకడు. ఆ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా మళ్ళీ వస్తుందా? ఆ పార్టీని పట్టుకొని నువ్వు మాట్లాడే మాటలు చూస్తే నువ్వు తెలంగాణలో కూడా మొదటి సంతకం పెట్టినట్టు అన్నట్టే ఉంటుంది.
ఓకే.
ఈ గారడి వల్ల నాకు ఒక బాధ ఏడైద్దమ్మా, ఈమెను చూసిన తర్వాత పాపం ka పాల్ ఎంత బాధపడుతుండో అని. అంటే ka పాల్ గారు చాలా మంచి ఈమెలాగానే, ఈమె జర సీరియస్ సీరియస్ కామెడీ కమెడియన్, ఆయన చాలా జాలీగా ఉండే కమెడియన్, ఆయన మించిపోతుంది పాపం. పాల్ ఎక్కడ కనబడతలేడు ఇప్పుడు, ఆయన మించిపోతుంది.
అవును.
గ్రామ పంచాయతీ సర్పంచ్ లేడురా నాయన అని మేమంటే మనం ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు పడతామనే మాట మాట్లాడితే ఎట్లిది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇంచుమించు యాభై అరవై సంవత్సరాలు ఒక దగ్గర ఉన్న తర్వాత ఈ రాష్ట్రం నాది, హైదరాబాద్ నాది, ఈ ఇరవై మూడు జిల్లాలు మావి అని బతికినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సోనియా గాంధీ కోటేస్తారా? షర్మిలమ్మ కాదు, సచ్చిన ఇందిరాగాంధీ వచ్చినా ఓట్లేరాడు. చెప్పుతోడు కొడతారు కాంగ్రెస్ వాళ్ళని.
ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు ఆంధ్రప్రదేశ్లో? హైదరాబాద్ను విడగొట్టినందుక ఎట్లా ఈమె అడుగుతారు చెప్పాడు?
సో
కాంగ్రెస్కు సిగ్గు శరం ఉండాలట. ఈ పిల్లని తీసుకుపోయి రోడ్ల పొడి తిప్పనీకి తెలంగాణను విడగొట్టి ఆంధ్రప్రదేశ్కు మొత్తం తలకాయ లేకుండా చేసి వాళ్ళు ఇప్పుడు పది సంవత్సరాలైనా వాళ్ళ బాధలు వాళ్ళు పడుతుంటే ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ముఖ్యమంత్రి వచ్చినందుకు ఆ హాస్పిటల్ ఏర్పడ్డాయి అవన్నీ అయినాయి. కానీ రెండు వేల టెస్టులు చేయలేకపోయారు మొదట్లో. చంద్రబాబు నాయుడు దిగిపోయిన తర్వాత కరోనా వస్తే ఒక రెండు వేల టెస్టులు చేయని దానికి కాడికి వెళ్ళి ఇలా రెండు కోట్ల టెస్టులు అంటే చేసేటటువంటి పరిస్థితి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. గా పరిస్థితి ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇలా షర్మిలమ్మ పోగానే అమ్మా నువ్వు రా ఓట్లేస్తామంటారు. అరే గింత ఇంగిత జ్ఞానం లేదా ఆమెకు?
సో రాఘవరెడ్డి గారు, మిమ్మల్ని చాలా ఇంపార్టెంట్ టూ క్వశ్చన్స్ అడుగుతాను. ఎందుకంటే మీరు ఒక త్రీ జనరేషన్స్ నుంచి ట్రావెల్ చేస్తున్న వ్యక్తి, మీకున్న నాలెడ్జ్ ప్రకారం, మీరు చూసిన దాని ప్రకారం దీనికి ఒక పర్ఫెక్ట్ ఆన్సర్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేసిన. ఎందుకంటే చాలామంది ఏపీ ప్రజలు అవ్వచ్చు, వైఎస్ఆర్ అభిమానులు అవ్వచ్చు, ఒక క్లమ్జీ, వాళ్ళ మైండ్కి ఏం అర్థం కావట్లేదు. ఏంది ఉన్న పలంగా ఉన్న ఏకైక చెల్లె రాఖీ కట్టాల్సిన ఆమె ఇలా ర్యాగింగ్ చేస్తూ, లిటరలీ ఇక ట్రోలింగ్ చేస్తూ అన్నని ఇట్లా తిరుగుతుంది, తిప్పుతుంది, విమర్శలు చేస్తుంది, కైండ్ ఆఫ్ ఎక్కువగా కమెంట్స్ వినిపిస్తున్నాయి. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఆరు ఫైళ్ళు, నలుగురు వ్యక్తులు, అసలు ఈ స్టోరీ ఏంటి, ఏం జరిగింది? మిషనరీ ఫండ్స్ కోసం జరిగిన ఇష్యూనా, లేదంటే మైనింగ్ ఇష్యూనా, ఇసుకకి సంబంధించిన ఇష్యూనా? ఏ ఫైల్ పట్టుకొని పోతే ఎక్కడ చెడింది? ఆ ఆరు ఆరు ఫైళ్ళ అంశం ఏంటి అసలు?
ఇన్ఫర్మేషన్ కాదు, హకీకత్ అది, అది వాస్తవం కూడా. ఏదో ఒక ఆరు ఫైళ్లకు సంబంధించినటువంటిది ఈ దుష్ట చతుష్టయం బ్రదర్ అనిల్ కుమార్ గారు వాళ్ళకి సంబంధించిన ముగ్గురు వ్యక్తులు వాళ్ళు కలిసి ఒక ప్లాన్ చేసారు. మనము పాదయాత్ర చేస్తే, తర్వాత అనేక కార్యక్రమాలు చేసినాం, జగన్ గారు ముఖ్యమంత్రి కావడానికి మన శాయశక్తుల ప్రయత్నం చేసినాం, మనము మొదట్లనే ఒక ఆరు నెలల లోపలనే ముఖ్యమంత్రి కాగానే ఈ పనులు చేయించుకోవాలని ఏదో ప్లాన్ చేశారట. ఆ ప్లాన్లో భాగంగా ఆ ఫైళ్ళన్నీ కూడా ఇక కిందేముంది, ఒక ముఖ్యమంత్రి గారు అల్లుడన్నా, ముఖ్యమంత్రి గారి బిడ్డన్నా, ముఖ్యమంత్రి గారికి సంబంధించిన వాళ్ళు దగ్గటోళ్ళు అంటే ఆ ఫైల్కు ఆటోమేటిక్గా సీఎం దాకా పోతుంది. సీఎం దగ్గర పోయిన తర్వాత ఆ ఫైల్ చూసిండనే మాట. ఆ ఫైల్ చూసిన తర్వాత ఈ ఫైల్ ఇక్కడి వరకు ఎట్లొచ్చిందని ఆయన అడిగితే పలానోళ్ళు చెప్పిరు, పలానోళ్ళు చెప్పిరు అని చెప్పిరట. ఫైల్ పక్కన పెట్టాడు.
వీళ్ళు పోయినప్పుడు ఒకటే ఒక్క మాట చెప్పిండట, నేను ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి కావడానికి నేను రాజకీయాల్లోపటికి రాలేదు, ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలనుకుంటున్నా, మీరు ఏ తప్పుడు అయితే చేయమని చెప్తారో నేను అది చెయ్యను, ససేమిరా అని చెప్పిండు అనేది మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇక తాడు వెనుకం షురు చేశారు.
ఓకే.
ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి ఈ ఫైళ్ళ మీద సంతకం చేయించుకుందామనే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అనుకో, టీవీ ఫైవ్ అనుకో, లేకపోతే ఈ చదువు ఈ నలుగురు వ్యక్తులు అనుకో, వీళ్ళకి తగ్గట్టు చంద్రబాబు నాయుడు, వీళ్ళకు బీటెక్ రవితో కూడా సంబంధాలు, ఇవన్నిటితో పెట్టుకొని ఆ ప్రయత్నం చేయడం లోపట ఎంత దాకైనా పోదామనే ఆలోచన లోపల ఇప్పుడు ఇంత దాకా వచ్చారు.
హ్మ్. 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 ఓకే. ఈ నలుగురు వ్యక్తులు కేవలం బ్రదర్ అనిల్ ఫ్రెండ్సేనా, లేదంటే ఆయన బినామీ వ్యక్తుల, వ్యాపారాల్లో పార్ట్నర్సా?
అన్నీ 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 అన్ని బినామీ వ్యక్తులు వాళ్ళే,
హ్మ్.
పార్ట్నర్లు వాళ్ళే.
హ్మ్.
ఈ దౌర్జన్యం షర్మిలమ్మతోటి చేపిస్తున్న కార్యక్రమాలన్నిట్లో కూడా వాళ్ళ నలుగురి పూర్తి ఇన్వాల్వ్మెంట్ ఉంది.
హ్మ్. ఓకే. రైట్. అంటే వాళ్ళకి ఈ క్రిస్టియన్ మిషనరీ ఫండ్స్ మీద ఏమైనా?
అవన్నీ ఇది తప్పమ్మ, ఈ మిషనరీలు అనేది ఇవన్నీ కూడా పొరపాటు.
హ్మ్.
సీదా సాదా సాఫ్ సుత్రా డైరెక్ట్ డీల్ ఇది.
ఓకే.
దీంట్లో ఏ మోమాటాలు లేవు, మోమాటాలు లేవు.
హ్మ్.
మనము ముఖ్యమంత్రి కావడానికి ప్రయత్నంలో భాగంగా మనము ప్రయత్నం చాలా పెద్ద ఎత్తున చేసినాం.
హ్మ్.
మన కష్టార్జితం ఉంది. ఆ కష్టార్జితానికి మనం ఫలితం సంపాదించాలంటే మొదట్లో షర్మిలమ్మ ఏదో ఒక నెల రోజులు ఏందో వాళ్ళు కన్విన్స్ చేసినా కన్విన్స్ కాలేదు.
హ్మ్.
ఆ తర్వాత కన్విన్స్ అయిపోయారు.
ఓకే.
అయిన తర్వాత ఇక వాళ్ళు స్టార్ట్.
హ్మ్. ఎందుకు ఆరు ఫైళ్ళు ఎందుకు ఆరు ఫైళ్ళు?
అంతే తప్ప దీని వెనుక దీని వెనకాల ఆస్తుల పంచాయతీ లేదు, ఆమ్దానీల పంచాయతీ లేదు, రాజ్యసభ పంచాయతీ లేదు, రాజకీయ పంచాయతీ అసలే లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను ఎన్నోసార్లు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఇప్పటికి పదిహేను సంవత్సరాలు అయింది.
హ్మ్.
ఈ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు అయిన తర్వాతనే ఈ మెంబడి నేను రెండుసార్లు పోయింది తప్ప సమాధి దగ్గరికి ఎయిత్ జూలై కావచ్చు, సెప్టెంబర్ సెకండ్ కావచ్చు. అంతకుముందు ప్రతి సంవత్సరం నేను అక్కడికి పోతుంటే మంచిగా ఆప్యాయతగా అన్యోన్యంగా అన్నా చెల్లెలు ప్రార్థనలో కూర్చొని ఎంత చక్కదనంగా అనిపించేది అంటే అంత చక్కదనంగా అనిపించేది.
హ్మ్.
అటువంటిది ఈ క్రూరమైనటువంటి మనుషులు మారిన తర్వాత ఆ అమ్మాయిని బలిపశువు చేయడానికి ఇగో ఈ ప్రయత్నం చేస్తారు.
హ్మ్.
ఆ ప్రయత్నం ఇక్కడ దాకా వచ్చింది చూడండి, ఏం బీక్తారో పీక్కొనే కాడికి వచ్చింది.